మనం చేసుకునే ప్లెయిన్ పులావ్కి సరిపడగా నూనె వేసుకుందాము. రెండు స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుందాము. రెండు బిర్యానీ ఆకులు, అనాస పువ్వు, చూస్తున్నారా, లవంగాలు, యాలకులు, చెక్క. నేను చేసేది అర కేజీ రైస్ అనమాట. మరాఠీ మొగ్గ ఒకటి వేసుకుంటున్నాను. రోటిలో దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద, అవి వేగుతున్నప్పుడు రెండు చిన్న ఉల్లిపాయలు అనమాట. అవి వేగుతున్నప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడే రెండు పచ్చిమిర్చి, జీడిపప్పులు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. వేసుకున్నవన్నీ బాగా వేగిన తర్వాత బియ్యం వేసేసుకుందాము తాలింపులోకి. బాగా తిప్పుకుందాము అంతా కలిసేటట్టు. రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకొని మనం వేసుకున్న బియ్యం పొడిగా అయ్యేటట్టు వేపుకుంటే బాగుంటుందన్నమాట మనం చేసుకునే ఈ పులావ్కి. నేను ఇందులో ధనియాలు, జీలకర్ర ఏం వేయట్లేదు అనమాట. చూస్తున్నారు, గరం మసాలా పౌడర్ అనమాట. ఓన్లీ చెక్క, లవంగాలు, యాలకుల పౌడర్ కొంచెం వేసుకుంటున్నాను.
బియ్యం బాగా డ్రై అయిపోయిన తర్వాత, బియ్యం బాగా వేగ వేగిన తర్వాత రెండు డబ్బాలకి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. మీ రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అంతా కలిసేలాగా బాగా తిప్పుకోండి. ఉప్పు మీ రుచికి సరిపడగా చూసుకోండి ఒకసారి. పసుపు, పెరుగు, టమాటా ఇవేమీ నేను వేయట్లేదు అనమాట. బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి టేస్ట్ చేయండి. చూస్తున్నారా, కొబ్బరి గసగసాలు పేస్ట్లా చేసుకుని వేసుకుంటున్నాను. ఇది ఇలా వేస్తే చాలా బాగుంటుంది అనమాట ఈ పులావ్లోకి. కలిసేలాగా బాగా తిప్పుకుని హైలో పెట్టుకుని రెండు విజిల్స్ పెట్టుకుందాము. రెండు విజిల్స్ వచ్చి చల్లారిన తర్వాత విజిల్ తీసుకుందాము. చూద్దామా మరి వేడి వేడి పులావ్. చూస్తున్నారా చూస్తున్నారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. చూస్తున్నారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. Thank you for watching Sudha's Smart Kitchen.